Hi, hello, welcome to our favourite channel Telugu Vision and this is Satya. Friends, ఈ వీడియోలో మనం మరొక ఇంపార్టెంట్ అప్లికేషన్ గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక లేట్ చేయకుండా మనం ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దామా? So let's begin the video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఈ ప్రజెంట్ ఫాస్ట్ జనరేషన్లో మనం షాపింగ్ అనేది ఇంట్లో నుంచే చేసుకుంటున్నాం చాలా వరకు. అందులో ముఖ్యంగా ఒక విజువల్ ఇంపైర్డ్ చాలా యాప్స్ యూస్ చేసి మనం షాపింగ్ అయితే చేస్తున్నాం. అందులో మనకి రిలయన్స్ తరపు నుంచి జియో మార్ట్ కానివ్వండి, అలాగే డీమార్ట్ కానివ్వండి. డీమార్ట్ అనేది చాలా ఫేమస్, మీ అందరికీ ఐడియా ఉంటుంది. అలాగే ఇంకా జెప్టో, ఇవాళ చాలా యాప్స్ ఉన్నాయి. అయితే ఇందులో కొన్ని యాప్స్ మాత్రమే మనకి యాక్సెసిబుల్గా ఉన్నాయి. వాటిల్లో one of the famous application right now అందరూ యూస్ చేసేది, విత్ ఇన్ the minutes మనకి డెలివరీ కావాలంటే ఇచ్చేది బ్లింకిట్ అప్లికేషన్. సో ఈరోజు మనం బ్లింకిట్ గురించి తెలుసుకుందాం. అది ఎలా యూస్ చేయాలి, ఎంత యాక్సెసిబుల్గా ఉంటుంది అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం.
Blinkit.
So Blinkit,
Blinkit. Screen loaded. New screen loaded. Double tap to close bottom sheet. Button.
Okay, దీనికంటే ముందు ఈ బ్లింకిట్ అనేది యాప్ స్టోర్ నుంచి ఐఫోన్స్ కోసం, ప్లే స్టోర్ నుంచి ఆండ్రాయిడ్ కోసం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. చేసుకున్న తర్వాత మనం మన మొబైల్ నెంబర్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. తర్వాత మన ఫస్ట్ నేమ్ అది ఇచ్చి చిన్న స్మాల్ డీటెయిల్స్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. Okay
Go back to previous page. Unillust. Chart. Go back to previous page. Go back to previous page. An illustration of a yellow logo. Chart. Chart. Double tap to close bottom sheet. Button.
Okay,
Double tap. An, illust- an illustration of a bottle of Cosmics No Nonsense Plant. And Experts M K.
ఇప్పుడు నేను మీకు క్లియర్గా చూపిస్తాను.
An illustration of a package of peanut butter with text and an image of it. seventeen minutes is the current estimated. seventeen minutes is the current estimated time for order arrival. Button.
చూశారు కదా, seventeen minutes estimated time for order arrive. అంటే జనరల్గా పది పన్నెండు నిమిషాల్లోపు వచ్చేస్తుంది. ఇప్పుడు నైట్ టైం కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది.
Go to Blinkit Money.
Button.
So ఇక్కడ మనం
seventeen minutes. seventeen minutes is the current estimated time for order arrival.
starting App open చేసిన తర్వాత లొకేషన్ ఇస్తాం కాబట్టి మన లొకేషన్కి తగ్గట్టు చూపిస్తుంది, దగ్గరలో ఉన్నదే చూపిస్తుంది.
Button.
యాప్ ఓపెన్ చేయగానే మనకి ఇలా సెవెంటీన్ మినిట్స్ ఆర్డర్ అని చూపిస్తుంది. రైట్కి స్వైప్ చేస్తే
Go to Blinkit Money. Button.
Go to Blinkit money. ఇదేం లేదు, లైక్ ఎ వాలెట్. మనకి ఫోన్పే, గూగుల్ పే లాగో బ్లింకిట్కి బ్లింకిట్ వాలెట్ అలాగనమాట.
Go to profile. Button.
Go to profile, search.
Search applicable. Search for required items here. Search applicable.
Okay,
Search for required items here. Search field.
మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు. ఫస్ట్ మనం ప్రొఫైల్లోకి వెళ్దాం.
Search applicable. Go to profile. Button. Go to profile. Go back to previous page.
అసలు ఇక్కడ ఏముంటాయో చూద్దాం.
Button. Profile. Heading.
Profile heading,
Satyanarayana. Your contact number is plus ninety-one dash nine one six zero zero four eight eight two two.
so నా పేరు ఇవన్నీ చెప్తుంది.
Your birthday date is July ninth, nineteen. Blinkit Money. Button.
Blinkit money ఇందాక చూసాం కదా, అదే ఇక్కడ కూడా వస్తుంది.
Support. Button.
Support, ఈ యాప్కి సంబంధించిన ఏదైనా సపోర్ట్ కావాలంటే కనుక దీని మీద మనం క్లిక్ చేసి సపోర్ట్ని మనం పొందొచ్చు.
Payments. Button.
Payment,
Appearance. Automatic. Button.
Appearance, ఈ పేమెంట్ అనేది యాక్చువల్గా ఈ ప్లేస్లో మనకి టూ టైమ్స్ చూపిస్తుంది, బట్ రెండు సార్లు కూడా సేమ్ ఆప్షనే.
Payments. Button.
మరి వాళ్ళు ఎందుకు అలా పెట్టారో.
Support. Payments. Button.
ఈ పేమెంట్ మీద క్లిక్ చేస్తే మనం ఏదైతే ఫోన్పే, గూగుల్ పే లేదా క్రెడిట్ కార్డ్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్న పేమెంట్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి చూపిస్తాయి.
Appear. Payments. Button.
ఒకసారి క్లిక్ చేసి చూద్దాం.
Go. New screen loaded.
Okay, new screen load అయింది.
Payment settings. Button.
Payment settings, Cards చూసారు కదా, కార్డులు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు.
Cards. Button. Add credit or debit cards. Add credit or debit cards. Flexi. Flexi.
FlexiPay, U P I, Google Pay, PhonePe, ఇట్లా చాలా ఉన్నాయి.
U P I. Button. Google Pay U P I. Google. Phone Pay U P I. Phone. Pay Me U P I. Pay Me U P I.
మనకేం కావాలంటే దాన్ని మనం యాడ్ చేసుకోవచ్చు. బ్యాక్ వెళ్దాం.
Go back to previous page. Go. Profile screen loaded. Go back to previous page.
okay,
Profile. Satya. Blinkit Money. Support. Payments. Appearance. Automatic. Button.
Appearance ఇదేం లేదు, మన థీమ్ డార్క్ థీమా, వైట్ థీమా, ఇట్లా మనకి థీమ్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించింది.
Hide sensitive items. Your information. Heading.
Yes, your information ఇక్కడ నుంచి వస్తాయి మనకి.
Your orders. Button.
Your orders, దీని గురించి తెలిసిందే, మనం రీసెంట్గా చేసుకున్న ఆర్డర్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది.
Your wishlist. Button.
Your wish list అంటే మనం ఏదైనా కొనాలనుకున్నప్పుడు ఈ విష్ లిస్ట్లో పెట్టుకుంటే ప్రైస్ అయితే తగ్గినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది.
Bookmarked recipes. Button.
Book mark రెజ్యూమీస్, ఇది మనకు అవసరం లేదు.
Your prescriptions. Button.
ఈ ప్రిస్క్రిప్షన్స్ కూడా మనకు అక్కర్లేదు ఫ్రెండ్స్, దీనివల్ల పెద్ద విషయం లేదు.
Address book. Button.
Address book, మనం ఏదైనా అడ్రస్ యాడ్ చేయాలన్నా లేదా మన అడ్రస్ చూసుకోవాలన్నా దీని మీద క్లిక్ చేయాలి. అడ్రస్ యాడ్ చేయాలంటే సెర్చ్లో మన అపార్ట్మెంట్ నేమ్ కానీ లొకేషన్ నేమ్ కానీ టైప్ చేస్తే వచ్చేస్తుంది. Okay,
G S T details. Button.
GST details ఇవన్నీ మనకి ఒకవేళ జిఎస్టీ అవి ఉంటే మనం దాని గురించి ఇక్కడ అది మనకి it's not useful for us.
E-gift cards. Button.
ఈ గిఫ్ట్ కార్డ్ ఇదేంటంటే బ్లింకిట్ బ్లింకిట్ నుంచి ఏదైనా ఈ గిఫ్ట్ కార్డులు కానీ లేదంటే మనం ఏదైనా గిఫ్ట్ కార్డ్స్ కొనుక్కుంటాం కదా, దానికి సంబంధించింది ఇందులోకి వెళ్ళి చూసుకోవాలి.
Feeding India. Heading.
ఇవేంటంటే
Your impact. Feeding India.
Heading. Your impact. Button.
So మనం ఇండియాకి సంబంధించిన కొన్ని డొనేషన్స్ అవి చేస్తుంటాం కదా, అప్పుడు ఓలాలో కానీ టూ రూపీస్ అని అలాగనమాట. ఇండియాకి సంబంధించిన వాళ్ళ కోసం డొనేషన్ చేయడానికి అడుగుతుంది.
Get Feeding India receipt. Button. Payment and coupons. Heading. Get Feeding India receipt.
చూద్దాం ఒకసారి ఇక్కడ ఏమొస్తుందో చూద్దాం.
Button. Your impact. Button. Feeding India. Heading. Your impact. Button. Everything.
Your impact.
New screen loaded. You're yet to start your Feeding India journey. You can begin with your next order star. Product promotions are displayed here. Button. White text. Logo other. A, a group. Button. White text on. You're yet to start your Feeding India journey. Go back to previous page.
Yes, చెప్పాను కదా దీనివల్ల మనకి use అయితే ఏం లేదు.
Button. Go back to pre profile screen. G S T details. Button. E-gift cards. Button.
Sorry,
Feeding India. Heading. Your impact. Button. Get Feeding India receipt. Button.
ఈ రిసిప్ట్స్ అనమాట. అంటే మనం ఇలా డొనేషన్ చేస్తున్నట్టు.
Payment and coupons. Heading.
Payment and coupon setting
Payment settings. Button.
same పైన ఏదైతే వచ్చిందో అదే సెట్టింగ్స్ ఇక్కడ వస్తాయి.
Blinkit money. Button.
Blinkit money ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, బ్లింకిట్ వాలెట్ అది.
Wallet. Button.
Wallets
Your collected rewards. Button.
మనం కలెక్ట్ చేసుకునే రివార్డ్స్ ఏమైనా ఉంటే ఇక్కడ ఉంటాయి.
Other information. Heading.
Other information, share the app, ఈ యాప్ని ఎవరికైనా షేర్ చేయొచ్చు.
Share the app. Button. About us. Button.
About us,
Account privacy. Button.
account privacy,
Notification preferences. Button.
notification preference,
Log out. Button.
logout.
Notification preferences.
ఈ Notification ప్రిఫరెన్స్లో ఏముందో చూద్దాం.
Button. Go back. Notification preferences screen loaded. Notification preferences. Promotional WhatsApp messages.
Yes, ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా ఆర్డర్లు చేసినా ఆర్డర్ డెలివరీ అయినా కూడా మనకి ప్రమోషనల్ వాట్సాప్ అయితే మెసేజ్ వస్తుంది.
Button. Logo. Outdoor. Receive WhatsApp updates about coupons, promotions and offers. Button.
So ఇది ఆల్రెడీ నేను ఆన్ చేసి పెట్టుకున్నాను, సో కాబట్టి ప్రాబ్లం లేదు. నాకు అన్ని Notifications వస్తాయి.
Promotional S M S.
రీసెంట్గా ఆర్డర్ కూడా పెట్టాను, నోటిఫికేషన్స్ కూడా వచ్చాయి.
Button. Promotional S M S.
okay, ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Notification preferences. Go back to previous page. Notification. Profile screen loaded. Other information. Share the app. About us. Account. Notification. Log out. Logo other.
So ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్.
Nice guy.
ఇప్పుడు మనం మెయిన్ స్క్రీన్కి వెళ్ళి ఏమైనా బుక్ చేయడానికి ట్రై చేద్దాం.
Go back to previous page. Screen loaded.
Okay, ఇప్పుడు చూద్దాం.
Dabur Honey Squeezy, one hundred percent pure world's number one honey brand. Davidoff Rich Aroma Instant Coffee ten slash twelve Intensity is available for Indian rupees nine four.
So coffee,
Fresh Rosemary is available for Indian rupees. India Gate Feast Rosana Basmati. Johnson's Baby Soap is available for Indian rupees nine ninety-nine.
Johnson baby soaps
Unlist. India Gate Feast Rosana Basmati Rice. Fresh Rosemary is available. Davidoff Rich Dabur Honey Squeezy. Cosmics and Experts M K twelve.
చూద్దాం.
An illustration of a an illustration. An illustration of a pink bottle featured this week. Heading. thirteen more items is available for Narupi. Love Beauty and Planet Argan Oil and Lavender, Dairy, Bread and Eggs. Bakery and Biscuits.
So ఇక్కడ కేటగిరీస్ కూడా ఉంటాయి చూడండి.
Dairy, Oil, Ghee and Masala, Atta, Rice and Dal.
Atta, rice and dal అంటే మనకి బియ్యం, పప్పులు ఇవన్నీ వీటిలో ఉంటాయి. ఆటా ఏదైతే గోధుమ పిండి అవన్నీ ఉంటాయి కదా అవి.
Oil, ghee and Masala.
Oil, నెయ్యి, మసాలా ఇవి.
Dairy, bread and eggs.
So dairy, bread and eggs.
Bakery and biscuits.
So bakery and biscuits. Wow, biscuits అంటే మనకు చాలా ఇష్టం.
Dry fruits and cereals.
So dry fruits,
Chicken, meat and fish.
chicken,
Kitchenware and appliances.
kitchen ware and appliances, snacks and drinks,
Snacks and drinks. Heading. Chips and namkeen.
namkeens అంటే కారపూస, బూందీ ఇలాంటివన్నీ కూడా అమ్ముతారు.
Sweets and chocolates.
Sweets and chocolates, drinks and juices,
Drinks and juices. Tea, coffee and milk drinks.
tea and coffee అంటే కాఫీ పౌడర్స్ ఇవన్నీ కూడా దొరుకుతాయి.
Drinks and sweet, chips and namkeen.
మనం ఇందులో ఏం సెలెక్ట్ చేద్దాం?
Snacks and drinks. Heading.
Oh snacks.
Kitchenware and appliances. Chicken, meat and fish. Dry fruits and cereals. Bakery and biscuits.
Okay, bakery biscuit select చేద్దాం.
Bakery and biscuit. Category listing screen loaded. Hide and seek chocolate chip cookies is available for Indian rupee sign forty-eight. Hide and seek chocolate chip cookie. Britannia Good Day Cashew Biscuit is available for Indian rupee sign forty-eight.
Wow, Britannia Good Day cashew biscuits, Sunfeast.
An illustration of a packet with text and an image of a food. Sunfeast Baked Creations Walnut and Choco Chip Cookies is available. Karachi Bakery Ismania Chai Bakery Cookies is available for Indian rupee sign ninety-five.
Wow, ఇది మనకు చాలా ఇష్టం ఈ biscuits.
An advertisement with text and an image of donuts.
So ఇప్పుడు మనం ఈ ఐటెంని ఎలా ఆర్డర్ చేయాలో చూద్దాం.
Bestseller. Karachi. Chai Cookies. Add.
ఇక్కడ నుంచి ఫ్లిక్ డౌన్ అంటే కిందకి స్వైప్ చేస్తే ఏమొస్తాయో చూద్దాం.
Add to favorites.
Add to favourites, add to cart, explore image, ఇది అవసరం లేదు, Activate.
Add to cart. Explore image. Activate. Default.
Okay, ఇవి వస్తున్నాయి. ఇప్పుడు మనం
Shop by brands. Hide and seek. Hi- Shop by brand. Karachi Bakery Ismania Chai Bakery Cookies is available for Indian.
ఇప్పుడు ఇక్కడ నేను Add to ఫేవరెట్లో కొట్టానంటే ఫేవరెట్స్లోకి యాడ్ అవుతాయి.
Add to favorites.
ఫేవరెట్స్ అంటే తెలిసిందే కదా, మనకు నచ్చిన ఐటమ్ని ఫేవరెట్స్లో పెట్టుకుంటాం.
Add to cart.
Add to కార్ట్లోకి పెడితే డైరెక్ట్గా కార్ట్లోకి వెళ్ళిపోతాయి. Okay,
Current item count is one.
current item count is one. Okay, ఇప్పుడు చూద్దాం.
People also bought. Karachi Bakery Ismania Chai Bakery Cookies is available for Indian rupee sign ninety-five. A screenshot of a smartphone application with an image of donuts and text.
so ఇది మనం Add చేసాం.
Bestseller. Quality and goodness since nineteen fifty-three. Karachi's Chai Cookies. one plus.
Yes, ఆ ఇమేజ్లో మ్యాటర్ ఉంది, అది కూడా చదువుతుంది.
Sunfeast Baked Creations Walnut and Choco. Britannia Good Day Cashew Biscuit is available for Indian rupee sign forty-eight.
okay, ఇది కూడా యాడ్ చేద్దాం, Britannia.
Add to favorites. Add to cart. Current item count is one.
Okay, ఇప్పుడు యాడ్ చేసాం. ఇప్పుడు మనం బాటంలో టచ్ చేద్దాం.
Two items in cart.
Two item in cart click చేద్దాం ఇక్కడ.
Two items in cart. Go back to previous page. Text clear. Text cleared. Text cleared.
Yes,
Checkout. Heading.
Checkout పేజ్లోకి వెళ్ళాం. ఇప్పుడు ఈ కార్ట్ను మనం వేరే వాళ్ళకి షేర్ చేయొచ్చు.
Share cart. Button. Delivery in fourteen minutes. Shipment of two items.
Delivery in fourteen minutes.
Karachi Bakery Ismania Chai Bakery Cookies four hundred G for Indian. Britannia Good Day Cashew Biscuit two hundred G for Indian rupee sign.
ఈ రెండు items చూపిస్తుంది.
You might also like. Heading. Heritage Daily Health Toned Milk is available. Lay's American Style Cream with Onion Potato Chips is available for Indian.
అంటే మనకి suggestions చూపిస్తాయి కదా, అవన్నమాట.
Britannia Toastia Premium Bake. Britannia Marie Gold. Lay's West Indies Hot. Kurkure Masala. See all products. Button.
Okay, కొన్ని చూపిస్తాయి. ఇప్పుడు స్వైప్ చేద్దాం.
Get free delivery. Add products worth Indian rupee sign fifty-six more.
ఇంకో యాభై ఆరు రూపాయలు యాడ్ చేస్తే ఫ్రీ డెలివరీ వస్తుందని చెప్తుంది.
See all coupons. Button.
ఇక్కడ కూపన్స్ ఉంటాయి, బట్ చాలా వరకు అవి అంతగా అంటే ఎక్కువ కాస్ట్ కొంటే కూపన్స్ వస్తాయి. ఇప్పుడు మనం తక్కువే కాబట్టి అవి రావు.
Bill details.
Okay, bill details.
Items total. Saved Indian rupee sign seven, Indian rupee sign one hundred fifty, Indian rupee sign one hundred forty-three.
So total one fifty అయితే one forty three rupees, seven rupees save అయిందని చెప్పి చూపిస్తుంది. చాలా ఎక్కువే సేవ్ చేసింది.
Handling charge. Indian rupee sign four.
Handling charge అంటే ప్యాకేజ్ తీసుకొని వస్తారు కదా అది.
Delivery charge. Indian rupee sign thirty. Shop for Indian rupee sign fifty-six more to get free delivery.
Yes, అక్కడ చూపిస్తుంది డెలివరీ ఛార్జ్ ముప్పై రూపాయలు అవుతుంది. ఇంకో యాభై ఆరు రూపాయలు మీరు యాడ్ చేసుకుంటే డెలివరీ ఛార్జ్ ఉండదు అంటుంది.
Grand total. Indian rupee sign one hundred seventy-seven.
Okay, grand total one seventy seven.
Add G S T I N. Claim G S T input credit up to twenty-eight percent on your order.
ఇది మనకు అక్కర్లేదు.
Right arrow.
Okay, delivery instructions,
Delivery instructions. Leave a door. Not selected. Button.
leave at door అంటే ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి. డోర్ దగ్గర వదిలేయాలా,
Leave with guard. Not selected. Button.
Leave with garden,
Avoid calling. Not selected.
Call చేయొద్దా.
Button. Don't ring the bell. Not selected. Button.
కొంతమంది పెట్టుకుంటారు కాలింగ్ బెల్స్ అవి కొట్టొద్దు మీరు డైరెక్ట్గా అని. సో ఇవన్నీ మనకు అక్కర్లేదు.
Pet at home. Not selected. Record. Tap here and hold. Donate to Feeding India. A group of people posing for a photo next to white text. Donate to Feeding India. Your continued support will help us serve daily meals to children.
Yes, ఇందాక మనం చూసాం కదా డిఫీట్ ఇండియా అని చెప్పి చిల్డ్రన్స్ కోసం హెల్ప్ చేయడానికి ఇక్కడ ఒక వన్ రూపీ అది మనం డొనేట్ చేయడానికి అది
Donation amount. Indian rupee sign five. Button. Text field.
ఇది మనకు కావాలంటే చేయొచ్చు, వద్దు వదిలేసాం.
Add. Button. Unlist. Tip Indian rupee sign twenty. Tip Indian rupee sign.
Tip కావాలంటే ఇచ్చుకోవచ్చు.
Tip Indian rupee. Tip custom. Total cart value is Indian rupee sign one hundred seventy-seven. Place order. Button.
Okay, total Indian cart value one seventy seven rupees. Place order click చేద్దాం.
Total cart value is Indian rupee sign one hundred seventy-seven. Link at Google Pay. Payment methods loaded. Try again. Alert. Face not recognized. Amount field. Indian rupee sign one hundred seventy-seven.
Okay friends, ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే రీసెంట్గా నేను ఆర్డర్ చేసినప్పుడు గూగుల్ పేకి సెలెక్ట్ చేశాను, అందువల్ల డైరెక్ట్గా గూగుల్ పేకి వెళ్ళిపోయింది. సో కాబట్టి
Pay via Razorpay.
ఇప్పుడు నేను ఇక్కడ పేమెంట్ చేసేసానంటే పేమెంట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ వరకు మీకు చూపిస్తున్నాను. సో మీరు ఇలాగే ఈ యాప్లో ప్రతిదీ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత యాక్సెసిబుల్గా ఉందో యాప్ అనేది, చాలా బాగుంటుంది. సో మీరు బోత్ ఆండ్రాయిడ్ అండ్ ఐఫోన్లో కూడా ట్రై చేయొచ్చు. ఐటమ్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇందులో ఫ్రూట్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, ఆకుకూరలు కానీ, అలాగే eggs, chicken, mutton and everything is available. Even ice creams కూడా దొరుకుతాయి. రీసెంట్గా నేను ఐస్ క్రీమ్ ఆర్డర్ చేశాను, butterscotch, that was fantastic. Taste అయితే చాలా బాగుంది. సో మీరు కూడా మంచి మంచి ఐటమ్స్ ఆర్డర్ చేసుకోండి, హ్యాపీగా తినండి, ఫుల్గా ఎంజాయ్ చేయండి. So thanks for watching this video and మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తెలుసు కదా ఏం చేయాలో. మా ఎంకరేజ్ చేయాలంటే, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలంటే మీరు మీరు మాకు ఇచ్చే ఎంకరేజ్మెంట్ మీ యొక్క లైక్, అలాగే మీ యొక్క కామెంట్. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching this video. I will see you in the next video. Bye bye. This is Satya.